తెలంగాణకే రొనాల్డ్ రాస్, మళ్లీ క్యాట్ను ఆశ్రయించిన ఐఏఎస్ అధికారి శివశంకర్. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే సీనియర్ ఐఏఎస్ అధికారి రొనాల్డ్ రాస్కు క్యాట్తో ఊరట లభించింది. ఆయన తెలంగాణలోనే కొనసాగేలా క్యాట్ ఉత్తర్వులు జారీ చేసింది. రొనాల్డ్ రాస్ను తెలంగాణలోనే కొనసాగించాలని డిఓపిటిని క్యాట్ ఆదేశించింది. విభజన వేళ రొనాల్డ్ రాస్ను డిఓపిటి ఏపీకి కేటాయించింది. క్యాట్ను ఆశ్రయించి దాదాపు 10 ఏళ్ల పాటు తెలంగాణలో విధులైతే నిర్వహించారు. గత ఏడాది డిఓపిటి తిరిగి కొంతమంది ఐఏఎస్లను ఏపీకి కేటాయించింది. డిఓపిటి ఆదేశాల మేరకు రొనాల్డ్ రాస్ గత ఏడాది ఏపీలో రిపోర్ట్ చేశారు. ఏపీలో రిపోర్ట్ చేశాక మరోసారి క్యాట్ను ఆశ్రయించారు. తాను తెలంగాణలో కొనసాగించాలని కోరారు. రొనాల్డ్ రాస్ పిటిషన్పై విచారించిన క్యాట్ ఆయనకు అనుకూలంగా ఆదేశాలు ఇచ్చింది. మరోవైపు ఐఏఎస్ అధికారి శివశంకర్ క్యాట్లో కంటెస్ట్ పిటిషన్ అయితే దాఖలు చేశారు. క్యాట్ ఆదేశాలను డిఓపిటి అమలు చేయడం లేదని పిటిషన్ అయితే వేశారనమాట. శివశంకర్ను ఏపీకి కేటాయించాల్సిందిగా డిఓపిటిని ఫిబ్రవరి 28న క్యాట్ ఆదేశించింది. 4 వారాల్లో ఉత్తర్వులు జారీ చేయాలంది. డిఓపిటి ఉత్తర్వులు ఇవ్వకపోవడంతో శివశంకర్ మరోసారి క్యాట్ను ఆశ్రయించారు. అయితే ఉత్తర్వులు అమలు చేయడానికి డిఓపిటి గడువు కోరింది. 4 వారాల్లో ఉత్తర్వులు అయితే జారీ చేయాలని డిఓపిటిని మరోసారి అయితే క్యాట్ ఆదేశించింది. సో ఏది ఏమైనా సో తెలంగాణకు సంబంధించిన ఐఏఎస్ అధికారులు మళ్ళీ తెలంగాణకి అయితే వచ్చేస్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.